Hi, welcome to Insight. దేశ రాజకీయాల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు ఇప్పుడు హాట్ టాపిక్. స్వాతంత్ర్యం అనంతరం తొలి హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషిగా ఖ్యాతి గడించారు. ప్రస్తుత దేశ రాజకీయాల్లో పటేల్ సైద్ధాంతిక వారసత్వ కోసం పోరు మొదలైంది. పటేల్ తమవాడంటూ బీజేపీ ప్రచార ఆర్భాటంతో చెలరేగుతుంటే, మరోవైపు కాంగ్రెస్ వారు పటేల్ తుది శ్వాస విడిచే వరకు కాంగ్రెస్ వ్యక్తిగా ఉన్నారని చాటి చెప్తోంది. ఈ నేపథ్యంలో పటేల్ ఎవరి సొంతమనే వివాదంపై ఈరోజు ఇన్సైట్లో విశ్లేషిద్దాం. తొలి ప్రధానిగా నెహ్రూకు సమకాలికుడైన వల్లభాయ్ పటేల్ గాంధీ అడుగుజాడల్లో నడిచిన అచ్చమైన కాంగ్రెస్ వ్యక్తి అనేది అక్షర సత్యం. సైద్ధాంతికంగా నెహ్రూ విధానాలను విభేదించే పటేల్ను పలు రైటిస్ట్ వర్గాలు తమ ప్రతినిధిగా భావిస్తాయి. పటేల్ తమ వాడేనంటూ చరిత్రను వక్రీకరించేందుకు సైతం వెనకాడకపోవడం చూస్తే ఇంతకన్నా దిగజారుడుతనం ఉందా అనే సందేహాలు ప్రజల్లో తలెత్తుతున్నాయి.
దేశ రాజకీయాల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ది చెరగని ముద్ర. స్వాతంత్రానంతరం తొలి హోంమంత్రిగా పటేల్ బాధ్యతలు. సంస్థానాల విలీనంతో ఉక్కు మనిషిగా పటేల్కు కీర్తి. పటేల్ వారసత్వం కోసం పోటీ పడుతున్న బీజేపీ. చిట్ట చివరి వరకు లౌకికవాదిగా నిలబడిన పటేల్. దేశ స్వాతంత్ర్యం అనంతరం మహాత్మాగాంధీ తర్వాత దేశ ప్రజలను అత్యంత ప్రభావితం చేసిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేది నిర్వివాదాంశం. కాంగ్రెస్ పునాదులను దేశ రాజకీయాల్లో దృఢంగా నిలదొక్కుకునేలా చేసిన వారిలో పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీల కృషి ఎనలేనిది. స్వాతంత్ర్యానంతరం దేశ తొలి హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పటేల్ దేశ సమగ్రతకు భంగంగా నిలిచిన 600 సంస్థానాలు విలీనం చేయడంలో ప్రముఖ పాత్ర వహించారు.
జూనాగఢ్, హైదరాబాద్, కాశ్మీర్ లాంటి సంస్థానాలలో పోలీసు చర్య జరిపి మరీ భారత్లో విలీనం అయ్యేలా చేసిన ఘనత పటేల్ సొంతం. దేశ రాజకీయాల్లో విలక్షణమైన వ్యక్తిత్వంతో పాటు కీలకమైన సమయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవడంతో పటేల్ను ఉక్కు మనిషిగా జాతిజనులు కీర్తిస్తారు. మహాత్ముని సిద్ధాంతాలకు అనుగుణంగా నడిచిన పటేల్ అహింసావాదిగా, లౌకికవాదిగా కీర్తింపబడ్డారు. నిస్వార్థ రాజకీయాలకు నిలువుటద్దమైన పటేల్ సైద్ధాంతిక వారసత్వం కోసం 60 సంవత్సరాలు గడిచిపోయినా మరోసారి రాజకీయ పార్టీలు పోటీ పడుతుండటంతో ఆయన మచ్చలేని వ్యక్తిత్వం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఉక్కు సంకల్పానికి ప్రతీకగా నిలిచిన పటేల్ కడవరకూ లౌకికవాదిగా ఉన్నారు. గాంధీ హత్యోదంతంలో ఆర్ఎస్ఎస్ ప్రోద్బలం ఉందని అనుమానించిన పటేల్ ఆ సంస్థను నిషేధించి తన లౌకిక మనస్తత్వాన్ని చాటుకున్నారు. దేశ అంతర్గత భద్రత కోసం మతతత్వ శక్తులు కోరలు పీకడంలో పటేల్ ప్రత్యేక దృష్టి సారించారు. స్వదేశీ సంస్థానాల విలీనంలో చూపించిన చొరవతోనే నేడు దేశం ఒకటిగా నిలవగలిగింది. మహాత్ముని అడుగుజాడల్లో నడిచిన పటేల్పై అన్ని వర్గాల ప్రజల్లోనూ అమితమైన గౌరవం ఉంది. కులమతాలకు అతీతంగా, ప్రాంతీయ వైషమ్యాలకు దూరంగా పటేల్ అందరివాడనే భావన సర్వత్రా ఉంది.
అందరివాడైన పటేల్ను కొందరివాడిగా చేసేందుకు దేశంలోని కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. దేశ రాజకీయాల్లో విలక్షణ వ్యక్తిత్వం కలిగి ఉన్న పటేల్ సాంప్రదాయ స్వార్థ రాజకీయాలకు దూరంగా మచ్చలేని వ్యక్తిగా నిలబడ్డారు. దీంతో పటేల్ను తమ వాడని ఢంకా బజాయిస్తే ఆయన కీర్తికాంతి పడి కొంతైనా మెరవచ్చనే ఆశతో కొత్త నాయకులు రంగం సిద్ధం చేస్తున్నారు.
గాంధీ అడుగుజాడల్లోనే నడిచిన పటేల్. కాశ్మీర్ అంశంలో పటేల్, నెహ్రూ మధ్య తలెత్తిన విభేదాలు. నెహ్రూతో పలు అంశాల్లో ఏకీభావంతో మెలిగిన పటేల్. స్వాతంత్ర్యోద్యమంలో నెహ్రూతో కలిసి పనిచేసిన పటేల్. లౌకికవాదం కోసం మతతత్వ సంస్థలపై ఉక్కుపాదం మోపిన పటేల్. సర్దార్ పటేల్ కీలక సందర్భాల్లో సొంతంగా నిర్ణయాలు తీసుకునేవారు. దీంతో నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూతో కొంతమేర సైద్ధాంతిక విభేదాలు తలెత్తిన సందర్భాలున్నాయి.
In the critical times through which the country is passing, I appeal to every citizen to make his maximum contribution to the solution of our problems. The ultimate sanction of government is popular support. Our broad requirements are settled and clear. We must have unity and strength, a strong center, a well-equipped modern army, economic contentment and stability, a disciplined and responsible citizenship, and a firm administrative fabric are the essential requisites, as well as expression of that unity and strength.
స్వతహాగా దార్శనికుడు, స్వాప్నికుడు అయిన నెహ్రూ కొంత ఉదారవాద భావాలతో ఉండేవారు. దీన్ని బలహీనతగా భావించిన సంస్థానాధీశులు ఆడిందే ఆటగా, పాడిందే పాటగా వ్యవహరించేవారు. ఈ తతంగాన్ని గమనించిన పటేల్ చొరవ తీసుకొని ఉప ప్రధాని హోదాలో సంస్థానాధీశుల ధిక్కారాలను ఉక్కుపాదంతో అణిచివేశారు. పాక్ ఆగడాలను ముందే గుర్తించిన పటేల్ కాశ్మీర్ విషయంలో దూకుడుగా ముందుకెళ్లారు. దీంతో పాక్ దళాలు భారత్ సైన్యం తాకిడికి తట్టుకోలేక వెనుకడుగు వేశాయి. సరిగ్గా అదే సమయంలో నాటి ప్రధాని నెహ్రూ ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితికి నివేదించడంతో కాశ్మీర్ వివాదం మధ్యలో ఆగిపోయి మండుతున్న మంచులా 6 దశాబ్దాలుగా జ్వలిస్తూనే ఉంది. దీంతోపాటు రాష్ట్రాల ఏర్పాటులోనూ నెహ్రూ, పటేళ్ల మధ్య భిన్నాభిప్రాయాలు బయటపడ్డాయి. ఇవన్నీ ఒకెత్తైతే నెహ్రూ, పటేళ్ల మధ్య అవినాభావ సంబంధం ఉండేదనేది చారిత్రక వాస్తవం. ఇరువురూ స్వాతంత్ర పోరాటంలో భుజం భుజం కలుపుతూ ముందుకు సాగారు. కాంగ్రెస్లో పటేల్కు అతివాదిగా ముద్రపడినప్పటికీ ఆయన ఎన్నడూ గాంధీ మాటను జవదాటలేదు. స్వాతంత్ర్యం అనంతరం భావి భారత నిర్మాణంలో నెహ్రూ దార్శనికతకు పటేల్ అనేక కితాబులు ఇచ్చినట్లు వారిరువురూ పరస్పరం సంప్రదించుకున్న లేఖల ద్వారా నిరూపితమైంది.
మహాత్ముడి మరణం తర్వాత 2 మాసాలకే పటేల్ తీవ్ర గుండెపోటుకు గురయ్యారు. ఇప్పటికీ ఆయనను ఆధునిక భారత నిర్మాతగానే భావిస్తున్నారు. జర్మనీలో విప్లవాత్మక ఐక్యతకు శ్రీకారం చుట్టిన ఒట్టోవాన్ బిస్మార్క్తో పటేల్ను పోలుస్తారు. కాగా ఇప్పుడు పటేల్ జీవితంలోని కొన్ని సంఘటనలకు, చారిత్రక వక్రీకరణలకు పాల్పడేందుకు సిద్ధపడుతున్నారు.
రాజకీయాల్లో సైద్ధాంతిక విలువలు ఉన్న పార్టీలకే మనుగడ ఉంటుంది. అలాంటి సైద్ధాంతిక పునాదుల నిర్మాణంలో వ్యక్తుల ఆశయాల పాత్ర ప్రధానంగా ఉంటుంది. దృఢ సంకల్పం, గాంధేయ మార్గం, లౌకికవాదం వెరసి పటేల్ మార్గం అనేది చారిత్రక సత్యం. ఇవన్నీ గుర్తించని కొందరు కేవలం కొన్ని అంశాలకే పరిమితమై పటేల్కు రంగు పులమాలనుకోవడం పచ్చి అవకాశవాదమే కాదు, చారిత్రక తప్పిదం కూడా.
పటేల్ వారసత్వం కోసం నరేంద్ర మోడీ తహతహ. పటేల్ను కాంగ్రెస్ వ్యతిరేకగా చిత్రీకరించేందుకు ప్రయత్నం. గాంధీ హత్య అనంతరం ఆర్ఎస్ఎస్ను నిషేధించిన పటేల్. ఆర్ఎస్ఎస్ను రాజకీయాల్లోకి రానివ్వకుండా అడ్డుకున్న పటేల్. గాంధీ హత్యతో తీవ్రంగా కలతపడ్డ సర్దార్ పటేల్. గుజరాత్లోని పటేల్ మెమోరియల్ ట్రస్ట్ వారు పటేల్ స్మృతిలో ప్రపంచంలోనే అతి భారీ విగ్రహాన్ని నెలకొల్పడానికి ఉద్యుక్తులు కావడంతోనూ, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ ప్రధాని పదవికి పోటీ పడుతూ పటేల్ వారసత్వానికి పోటీగా మారడంతోనూ ఈ మీమాంసకు మరింత ప్రాధాన్యం ఏర్పడింది. వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ నాయకుడు, కనీసం ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వ్యక్తి కూడా కాదు. పైగా ఆర్ఎస్ఎస్ను నిషేధించిన వ్యక్తి. ఆర్ఎస్ఎస్పై నిషేధం ఎత్తివేయాలని కోరినప్పుడు ఆర్ఎస్ఎస్ రాజకీయాల్లోకి రాకూడదని షరతు విధించి దానికి అంగీకరిస్తేనే నిషేధం ఎత్తివేస్తానని ఖచ్చితంగా చెప్పిన వ్యక్తి.
ఆర్ఎస్ఎస్కు ఒక లిఖితపూర్వకమైన నిబంధనలు ఉండాలని, సాంస్కృతిక కార్యకలాపాలకు మాత్రమే ఆర్ఎస్ఎస్ పరిమితమయ్యేలా ఉండాలని పట్టుబట్టి అమలు చేయించిన వ్యక్తి. ఈ అంశాలపై మరో మాటకుగాని చర్చకుగాని తావులేదని గోల్వాల్కర్తో తెగేసి చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఆర్ఎస్ఎస్, దాని రాజకీయ శాఖ బీజేపీ, ఇంకా ఇతర అనుబంధ సంస్థలు తమవాడిగా చెప్పుకోవడం ఒక విచిత్ర పరిస్థితి. గాంధీ హత్యానంతరం సదరు హత్యకు బాధ్యురాలను చేస్తూ ఆర్ఎస్ఎస్ను ప్రభుత్వం నిషేధించింది. గాంధీ హత్యలో ప్రత్యక్ష పాత్ర పోషించినప్పటికీ అందుకు తగిన వాతావరణాన్ని సృష్టించడానికి కారణం ఆర్ఎస్ఎస్ సంస్థే అన్నది పటేల్ నిశ్చితాభిప్రాయం. ఈ కారణంతోనే గోల్వాల్కర్ను జైల్లో పెట్టారు. తదనంతరం నిషేధం ఎత్తివేయాలని గోల్వాల్కర్ కోరినప్పుడు ఆర్ఎస్ఎస్ తన రహస్య పని విధానానికి స్వస్తి చెప్పాలని, మైనర్లను చేర్చుకోరాదని, లిఖిత నియమ నిబంధనలు ఉండాలని, సాంస్కృతిక సంస్థగానే పనిచేయాలి తప్ప రాజకీయాల్లోకి రాకూడదని పటేల్ షరతులు విధించారు. ఈ షరతులను గోల్వాల్కర్ మొదట తీవ్రంగా వ్యతిరేకించారు. అన్ని సంస్థలు మైనర్లను వివిధ పేర్లతో చేర్చుకుంటున్నప్పుడు తమకు మాత్రమే నిషేధం ఎందుకని ప్రశ్నించారు. తమ పని బహిరంగంగానే జరుగుతోందని నచ్చజెప్పారు. ఇవేవీ పటేల్ అంగీకరించలేదు. చివరికి గురు గోల్వాల్కర్ తదితర నాయకులు రాజ్యాంగం రాసుకుని పటేల్కు చూపించక తప్పలేదు. దానికి కూడా పటేల్ ఉన్నది ఉన్నట్లు అంగీకరించలేదు. అనేక సవరణలు ప్రతిపాదించారు. ఆయన సూచించిన సవరణలు చేర్చి ఆమోదించాకనే నిషేధం ఎత్తివేయడానికి పటేల్ అంగీకరించారు. ఆర్ఎస్ఎస్ పని విధానం దేశంలో సెక్యులర్ వాతావరణాన్ని దెబ్బతీస్తోందని, విద్వేష వాతావరణాన్ని పెంచుతోందని, అనేక మతాలకు నిలయమైన భారతదేశానికి అది తగదని పటేల్ భావించారని ఇటీవల ది హిందూ వెల్లడించిన పాత పత్రాలు the Hindu archives ద్వారా వెల్లడైంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ భావాలు రాజకీయ రూపం ధరిస్తే దేశంలో తలెత్తే ప్రమాదం ఏమిటో పటేల్ ఆనాడే ఊహించారని అనుకోవాలి. ఆ ప్రమాదం ఏమిటో గుజరాత్ మారణకాండ స్పష్టంగానే చెబుతోంది.
మహాత్మాగాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్ లాంటి వ్యక్తులు జాతి ఉమ్మడి ఆస్తి. వీరిని కేవలం ఒక ప్రాంతానికో మతానికో పరిమితం చేయడం వారి గౌరవాన్ని తగ్గించడమే కాని మరొకటి కాదు.
నెహ్రూ విధానాలు రుచించని ఆర్ఎస్ఎస్ ఇతర అనుబంధ సంస్థలు. పటేల్ నెహ్రూల మధ్య ఉన్న పొరపొచ్చాలను అద్దంలో చూపించే యత్నం. గతంలో పటేల్తో సమకాలికుడినంటూ అద్వానీ ప్రచారం. గుజరాత్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరిట మోడీ కొత్త ప్రచారాస్త్రం. చరిత్రను వక్రీకరిస్తున్న సంఘ్ పరివార్ సంస్థలు.
అసలు దేశ స్వాతంత్ర పోరాటానికి ఆర్ఎస్ఎస్ పరివారానికి ఏ సంబంధం లేదు. అయితే సర్దార్ పటేల్తో తమకు ఏ సంబంధం లేకపోయినా నెహ్రూకు వ్యతిరేకగా ముద్రపడిన వ్యక్తి గనక ఆయనను ముందుకు తీస్తుంటారు. దేశ తొలి ప్రధాని నెహ్రూ సోషలిస్టు నేపథ్యం, ఉదారవాద లౌకిక ప్రజాస్వామ్యం ఆర్ఎస్ఎస్కు అస్సలు గిట్టేవి కాదు. నెహ్రూ సోవియట్తో స్నేహంగా మెలగడం, అలీనోద్యమానికి నాయకత్వం వహించడం, ప్రభుత్వ రంగాన్ని అభివృద్ధి చేయడం నచ్చవు. నెహ్రూ ప్రభుత్వంలో ఉప ప్రధానిగా ఉన్న సర్దార్ పటేల్ను ముందుంచుకొని కాంగ్రెస్ను అంటున్నట్టుగా నెహ్రూ నాటి భావాలపై దాడి చేస్తుంటారు. స్వదేశీ సంస్థానాలను విలీనం చేసే సందర్భంలో హోంమంత్రిగా ఆయన పాత్రకు హిందూ, ముస్లిం రంగులు పులమాల్సిన అవసరమూ లేదు. పటేల్ దేశభక్తుడిగా, లౌకికవాదిగా ఆయన ప్రతిష్ట మచ్చలేనిది. బీజేపీ అధికార సోపానంగా చేసుకున్న అయోధ్యలో వివాదాస్పద స్థలానికి తాళాలు వేయాలని ఆదేశించిన వ్యక్తి ఆయనే అన్నది వాస్తవం. ఆనాడు ఆయన ఎంతగా ఆవేదన చెందారో, ఆగ్రహం వ్యక్తం చేశారో అధికారిక పత్రాలే చెబుతాయి. అలాంటి సర్దార్ పటేల్ లౌకికవాదము, తమ మతోన్మాదము ఒకటేనని నరేంద్ర మోడీ వంటి వారు చెప్పుకోవడం దుస్సాహసం. గతంలో అద్వానీని అభినవ సర్దార్ అని ఆకాశానికెత్తి ఆయనలాగే లోహపురుషుడిగా ఊరేగించిన వారు ఇప్పుడు మోడీకరణ ఊపులో ఆ బిరుదు తీసుకొచ్చి ఇక్కడ తగిలిస్తున్నారు. దాన్ని శాశ్వతం చేసుకోవడానికి ఆయన వేల కోట్లు వెచ్చించి పటేల్ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తానంటున్నారు. వైద్యంలో 16వ స్థానంలోనూ, విద్యలో 14వ స్థానంలోనూ, మౌలిక సదుపాయాలలో 11వ స్థానంలోనూ ఉన్న రాష్ట్రాభివృద్ధికి బదులు ఇంటింటి నుంచి ఇనుము అని హడావుడి చేస్తున్నారు. ప్రచారం కోసం ఏమైనా చేసుకోవచ్చుగాని ప్రజల మనసులను కలుషితం చేసేందుకు చరిత్రను వక్రీకరించడం అనుమతించరానిది. రాజకీయ ప్రయోజనాల కోసం చరిత్రకారుల జీవితాలకు మసిపట్టించడం, విషప్రచారానికి పూనుకోవడం సమాజంలో అశాంతికి దోహదపడుతుంది, విలువల్ని పతనం చేస్తుందంటూ విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ బీజేపీ నేతల్లో గుబులు మొదలైంది. పార్టీ అధినాయకత్వం తెలంగాణ ఏర్పాటు విషయంలో యూటర్న్ తీసుకుంటే తమ పరిస్థితి గందరగోళమవుతుందనే భయంతో హస్తిన బాట పట్టింది. ఇరు ప్రాంతాలకు చెందిన నేతలు వేర్వేరు నాయకుల ముందు తమ గోడును వెళ్లదీసుకున్నారు.
తెలంగాణపై బీజేపీ యూటర్న్ తీసుకుంటుందనే రాష్ట్ర పార్టీ వర్గాల్లో గుబులు. హస్తినబాట పట్టిన తెలంగాణ కమలనాథులు. తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్తో పోటీపడిన బీజేపీ. టీడీపీ ఒత్తిడికి బీజేపీ అధిష్టానం తలొగ్గే సూచనలు. తెలంగాణపై కమలం అధిష్టానం యూటర్న్ తీసుకోనుందని వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో రాష్ట్ర బీజేపీ నేతలు కలవరపాటుకు గురవుతున్నారు. దీనిపై తాడోపేడో తేల్చుకోవడానికి బీజేపీ నేతలంతా కలిసి హస్తిన బాట పట్టారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం విషయంలో బీజేపీ వెనక్కు వెళ్లే ప్రసక్తి లేదని ఆ పార్టీ అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్ వెల్లడిస్తున్నప్పటికీ బీజేపీకి ఏదో ఒక కొసాన అనుమానం మాత్రం వీడడం లేదు. ఒకవైపు బీజేపీ టీడీపీ పొత్తు వార్తలు బలంగా వినిపిస్తుండటంతో దీని ఫలితం తెలంగాణలో ప్రతికూల ప్రభావం చూపిస్తుందని రాష్ట్ర కమలదళం కలవరం చెందుతోంది. ఇవన్నీ ఒకెత్తైతే తెలంగాణ జేఏసీ నేతలు సైతం బీజేపీ అధిష్టానంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఇన్ని రోజుల పాటు తెలంగాణలో చేసిన ఉద్యమ పోరాటం బూడిదలో పోసిన పన్నీరు కావడం ఖాయమనే భావనలో కొట్టుమిట్టాడుతున్నది. తెలంగాణ విషయంలో బీజేపీ నాయకత్వం గతంలో అనేక మార్లు హామీ ఇచ్చినప్పటికీ సమైక్యాంధ్ర ఉద్యమం నేపథ్యంలో అధిష్టానం ఆలోచనలో పడింది. కొంతకాలంగా బీజేపీని యూటర్న్ తీసుకునేలా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారనే వార్తలు సైతం రాష్ట్ర బీజేపీని కలవరపాటుకు గురిచేస్తున్నాయి. యూటర్న్ తీసుకుంటే తెలంగాణలో ద్రోహులుగా మిగిలే ఛాన్స్. రోజుకో మాట మాట్లాడుతున్న బీజేపీ అధిష్టానం. వెంకయ్యనాయుడు ఒత్తిడితో యూటర్న్ దిశగా బీజేపీ అధిష్టానం. హస్తినకు చేరిన తెలంగాణ బీజేపీ రాగం. బీజేపీకి చెందిన నేతలు, అగ్రనేతల్లోనూ తెలంగాణపై భిన్నాభిప్రాయాలు ఉన్న మాట వాస్తవం. బీజేపీ పార్లమెంటరీ పక్ష నేత సుష్మా స్వరాజ్ తెలంగాణ ఏర్పాటుకు మద్దతిస్తుండగా పార్టీ అధ్యక్షుడు రాజ్నాథ్ సింగ్, పార్టీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోడీ తెలంగాణ విషయంలో సమన్యాయం పేరిట భిన్న వాదనలు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర బీజేపీ నేతలు హస్తినబాట పట్టి తెలంగాణపై స్టాండ్ మార్చుకోవద్దంటూ విజ్ఞప్తి చేశారు.
రాజకీయ లబ్ధి కోసం పూటకో తీరుగా బీజేపీ వ్యవహరిస్తుండటంతో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు పూర్తి గందరగోళంలోకి నెట్టివేయబడుతున్నారు. సీమాంధ్ర ప్రాంతంపై ప్రేమతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకుండా టీడీపీ అధినేతతో కలిసి వెంకయ్యనాయుడు కుట్ర పన్నుతున్నారని బీజేపీలో తెలంగాణ వాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు అనుకూలంగా వెంకయ్యనాయుడు చర్యలు సైతం ఉన్నాయి. బీజేపీలోని సీమాంధ్ర నాయకత్వం వెంకయ్యను బాసటగా నిలవడంతో బీజేపీలో ముసలం మొదలైంది. అధినాయకత్వాన్ని యూటర్న్ తీసుకునేలా ప్రభావితం చేస్తున్న వెంకయ్యనాయుడును సీమాంధ్ర బీజేపీ నాయకత్వం ప్రోత్సహిస్తుండటంతో తెలంగాణ నేతల ఆశలకు గండిపడింది. తెలంగాణ నేతలకు తమ ప్రాంతం ఎంత ముఖ్యమో తమకు సీమాంధ్ర ప్రాంతం అంతే ముఖ్యమని ఆ ప్రాంత నేతలు స్పష్టం చేశారు. ఈ వివాదానికి ముగింపు పలకాలని భావించిన వెంకయ్య సైతం బీజేపీలో పార్టీ అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని, వ్యక్తుల అభిప్రాయాలకు తావులేదని పేర్కొన్నారు. తాను తెలంగాణ ఏర్పాటుకు ఏమాత్రం అడ్డుపడ్డం లేదని, ఇది అపోహ మాత్రమేనని స్పష్టం చేసి వివాదానికి తెరదించే ప్రయత్నం చేశారు. చివరకు పార్టీ అధిష్టానంతో ఓ ప్రకటన చేయించాలనే నిర్ణయానికి వచ్చారు.
ఇది ఇవాల్టి ఇన్సైట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.